ఏ సర్కారు ఆఫీసులనైనా, ఏ బళ్ళనైనా, ఏ బస్తీలనైనా జెండా పండుగల నాడు జెండా ఎగిరేస్తందుకు సపరేటు జెండా గద్దెలు కట్టుకుంటారు. లేదంటే అప్పటి మందం మట్టితోటి మూడు దిమ్మెలు కట్టి పెడతారు. అట్లా కూడా వీలు కాకుంటే ఓ డబ్బులనో పీపాలనో గింత మట్టి పోసి అందులో కర్రవాతి జెండా ఎగిరేస్తుంటారు. కానీ ఇన్ని మల్టిపుల్ ఆప్షన్లు ఉన్నా కూడా ఆప్కారోలకు ఏ ఆప్షన్ ఆలోచన రానట్టున్నదుల్లా. సారా బిందెల్నే జెండా కర్ర వాతి దేశభక్తి సాటుకురు గిట్లా.
ఎట్లా ఎగిరేసినాం అన్నది ముఖ్యం కాదు, జెండా ఎగిరేసినామా లేదా అన్నదే ముఖ్యం బిగిలు అనుకుర్రా ఎట్లా? గీ అల్లూరి జిల్లా పాడేరు ఆబ్కారోళ్ళు నాటుసారా కేసుల పట్టుకున్న బిందెల జెండాను పెట్టి ఎగిరేసిరంటే వాళ్ళది ఏం తెలివి చూడురిగా. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు ఆబ్కారోళ్ళ ఆఫీసుల జెండా కర్ర పెట్టేటందుకు ఇంకేం దొరకనట్టున్నది. ఎవరి దమాకులను ట్యూబ్ లైట్ వెలిగి అరేగా మొన్న సీజ్ చేసుకొచ్చిన బిందున్నది కదా, దానిలో జెండా పెడితే అయిపోయా, పొద్దుగాల పెట్టి మాపడించి తీసేదానికి గంతంగా ఎందుకు అనుకున్నారో ఏం పాడో, ఆయన సారా ఉన్న బిందెల్నే జెండాను పెట్టిర్రు, అట్లనే ఎగిరేసిండు ఇక సిఐ గారు. ఈ సంగతి తెలిసి పాడేరు ఏజెన్సీలు ఉన్న గిరిజనులు గరం అవుతున్నారు. జెండా పెడతాందుకు ఇంకేం దొరకలేదా మీకు? సారా బిందెల్నే జెండా కర్ర పెట్టాలా? ఎవరు పోయా మీకు ఎగురని చెప్పినాడు అంటే ఆబ్కారీ ఆఫీసుల్లో నీళ్లు దొరుకుతలేవని వచ్చినోళ్ళందరికీ సారానే పోస్తారా ఎట్లా? ఓ రోజు ముందుగా ఏర్పాట్లు చేసుకోలేనంత ఏం పడావు చేసిర్రు. చదువొత్తే ఉన్న మతి పోయింది అన్నట్టు పవిత్రమైన జెండాను సారాయి బిందెల్లో పెట్టి ఆబ్కారోళ్ళు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామనుకున్నారు అని గుస్సా అవుతుర్రట అడదిక్కున్న దేశభక్తులు.